మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు మొన్న ప్రెస్లో మాట్లాడుతూ యూరియా షార్టేజీ లేదు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు క్రియేట్ చేస్తుందని చెప్పి మాట్లాడారు. మెదక్ పార్లమెంట్ పరిధిలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళినా యూరియా షార్టేజ్ ఉంది, రైతులకు అందుబాటులో లేదు. మార్నింగ్ 4 ఓ క్లాక్ లేచి భార్య పిల్లలతో వచ్చి రోడ్ల మీద కూర్చుంటున్నటువంటి విషయం రఘునందన్ రావుకి తెలియకపోవచ్చు. ఎందుకంటే రఘునందన్ రావు ప్రజలకు అందుబాటులో ఉండడు. ఓన్లీ ప్రెస్ మీట్లు మాట్లాడడానికి, ప్రజల మధ్యన ఉండడానికి అస్సలు పనికిరాని వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే రఘునందన్ రావు. గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నిన్ను దుబ్బాక ప్రజలు ఓడించారు. మొన్న పార్లమెంటులో కూడా దుబ్బాక ప్రజలు నీకు 15,000 ఓట్లు వ్యతిరేకంగా వేసారు. నీ గురించి ప్రజలకు తెలియదు కాబట్టి నిన్ను మొన్న పార్లమెంటులో ఓట్లేసి గెలిపించారు. భవిష్యత్తు రాజకీయం ఉండదు రఘునందన్ రావు గారు. మీరు మాట్లాడే తీరు బాగులేదు, రైతుల్ని అవమానపరిచినట్టుగా ఉంది, రైతుల్ని కించపరిచినట్టుగా ఉంది. నరేంద్ర మోడీ మేక్ ఇన్ ఇండియా అని చెప్పిండు. మేక్ ఇన్ ఇండియా అంటే యూరియా మన పాకిస్తాన్ నుండో లేకపోతే చైనా నుండో కొనుక్కొచ్చడమా? అంటే చైనా నుండి దిగుమతి చేసుకోవడం మేక్ ఇన్ ఇండియానా? పేరుకు మేక్ ఇన్ ఇండియా. మన శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్తోని, మన శత్రుదేశమైనటువంటి చైనాతోని మేక్ ఇన్ ఇండియా కోసం మాట్లాడే నైతిక హక్కు బీజేపీ పార్టీ నాయకులకు లేదు. ఇంత పెద్ద దేశం, ఇంత విశాలమైనటువంటి దేశం, ఈ దేశంలో రైతన్న అన్నం పెడితేనే ఈ 140 కోట్ల మంది ప్రజలకి కడుపు నిండుతుంది. అలాంటి రైతులు రోడ్డు మీద తీసుకొచ్చి గోస పెడుతుండ్రు. మీరు అది పద్ధతి కాదు అని చెప్పి రఘునందన్ రావు గారు చెప్తున్నా. ఇప్పటికైనా నీకేమైనా చిత్తశుద్ధి ఉంటే మనకు రావాల్సినటువంటి యూరియా వెంటనే తీసుకొచ్చి రైతాంగానికి అందుబాటులో ఉంచాలని చెప్పేసి నేను రఘునందన్ రావు గారికి విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ తప్పుడు ప్రచారం ఇవ్వకండి, తప్పుడు ప్రెస్ మీట్లు పెట్టకండి. మీరు పార్లమెంట్ సభ్యునిగా మా గజ్వేల్ నియోజకవర్గాన్ని కానీ మెదక్ పార్లమెంట్ కానీ మీరు ఒరగబెట్టింది ఏమీ లేదు, చేసేది కూడా ఏమీ లేదు, చేయరని కూడా తెలుసు. మాటల గ్యారెంటీతోని ప్రజలు నమ్మరు. ఒకసారి నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు, మూడోసారి నమ్మరు అని చెప్పి ఈ సందర్భంగా రఘునందన్ రావు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.